విజయసాయి రెడ్డి గారి రాజీనామా ఒక ప్రధానంగా వార్త. రెండోది, ఏదైతే వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో జరిగిన సమావేశానికి చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ గారు కూడా ఆ సమావేశానికి వెళ్ళటం, నిన్ననే తిరిగి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాని మీద చేస్తున్న ప్రచారం, దానికి సంబంధించి అలాగే జనరల్ విషయాల మీద మాట్లాడదామని చెప్పని పిలవడం జరిగింది. ముందు ఏదైతే విజయసాయి రెడ్డి గారు మరి రాజకీయాల్లో ఒక పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు, ప్రత్యేకించి ఉత్తరాంధ్రలో, మరీ ప్రత్యేకించి విశాఖపట్నానికి ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నంతకాలం కూడా ఎలాంటి పరిస్థితుల్లో ప్రజలందరూ గడిపారో మనందరం చూసాం. శుక్రవారం అయిందంటే సాయంత్రం ఏ నిర్మాణాన్ని కూల్చేస్తారు, లేకపోతే ఎక్కడ వాళ్ళ యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు, ఏ భూములు ఎంక్రోచ్ చేస్తారు అని తెలియని ఒక ఆందోళనతో ఆయన ఇన్ఛార్జిగా ఉన్నంతకాలం కూడా విశాఖపట్నం ప్రజలు ఒక భయాందోళనలో గడిపిన విషయాన్ని మనందరం కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. మరి ఆ 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పరిపాలన విశాఖ ప్రజలకి ఒక పీడకల. అటు దస్పల్లా భూములు కావచ్చు, లేకపోతే సిరిపురం చర్చి ప్రాపర్టీ కావచ్చు, లేకపోతే హయగ్రీవ కావచ్చు, ఇలాంటి ప్రతి ప్రాపర్టీకి సంబంధించి కూడా వాళ్ళ మార్క్ ఏంటో మనం చూసాం. ఎక్కడ ప్రభుత్వ భూమి ఉన్నా, లేదు కొంచెం ప్రైవేటు భూములు ప్రైమ్ ప్రాపర్టీస్ ఉన్నా వాటి మీద దృష్టి పడిందంటే అది వాళ్ళకి చెందాల్సిందే. మరి ప్రత్యేకించి నాకు భీమిలి నియోజకవర్గంలో మన సాగర్ నగర్ నుంచి మొదలు పెట్టుకుంటే అప్ టు భీమిలి దాకా దాదాపు 2 లక్షల గజాలు పైగా విజయసాయిరెడ్డి గారి పేర్లు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన కంపెనీల పేరుతో కానీ అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్తో సహా మనం గతంలో చెప్పుకోవడం జరిగింది, చూపించడం జరిగింది. ఆ వైజాగ్ ఫైల్స్ పేరుతోటి మొత్తం అసలు వైజాగ్లో ఏ ఏ భూములు నాయకులు అన్యాక్రాంతం చేసుకున్నారు, అటు రూరల్ ఏరియాలో ఏం జరిగాయి, అలాగే విశాఖ అర్బన్ ఏరియాలో ఏం జరిగాయి, చివరికి అక్కడ ఇన్ఛార్జిగా ఉంటే ఆయన మన భీమిలి నియోజకవర్గంలో ఉన్న తర్లువాడ కొండ ఏదైతే వాళ్ళ కుమార్తె పైన ఏదో ఇన్స్టిట్యూట్ పెట్టాలని చెప్పని అఫీషియల్గా కలెక్టర్లని లేకపోతే అందరినీ వెళ్ళి చూడాల్సిన దాన్ని ఏకూజామున ఎవరికి తెలియకుండా అత్యంత రహస్యంగా మరి ఆ కనీసం స్థానిక నాయకులు కూడా తెలియకుండా పోయి చూసి వచ్చి దాంట్లో కూడా వివాదాల్లో చిక్కున్న విషయం మనకు గుర్తుంది. అలాగే గీతం కాలేజీ లాంటి వాటిని కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు, లేకపోతే ఇతర వ్యక్తులకు సంబంధించిన భవనాలు కూల్చివేత కావచ్చు. చివరికి మా భీమిలి కార్యాలయం దగ్గర నుంచి మాకు మా అల్లుడికి సంబంధించిన ఫామ్ హౌస్ ఉంటే దాన్ని కూడా కూల్చేసిన విషయం, భీమిలి ఆఫీస్ కూడా కూల్చేస్తామంటే ఆ కోర్టు ద్వారా దాన్ని స్టే తెచ్చుకోవడం జరిగింది. అలాగే పల్లా శ్రీనివాస్ బిల్డింగు, అలాగే పిలా గోవింద్ సత్యనారాయణ బిల్డింగు, హర్ష అని చెప్పిన తెలుగుదేశం పార్టీ సింపథైజర్ ఉంటే వాళ్ళ యొక్క రెస్టారెంటు, ఇట్లాగా ఏదైతే కాస్త వాళ్ళకి దృష్టి పడిందంటే దాన్ని ఖచ్చితంగా శుక్రవారం సాయంత్రం యాక్షన్ రెడీ చేసేవాళ్ళు. శని ఆదివారాల్లో వాటిని మొత్తం డిస్ట్రక్షన్ చేసేవాళ్ళు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారో దానికి మించి విశాఖపట్నంలో విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిన విషయాలు కూడా మనకు గుర్తున్నాయి. మరి నిన్న సాయంత్రం ఆయన ట్వీట్ చూస్తూ ఉంటే చాలా ఒక పక్క జాలి, ఒక పక్క నవ్వు, మరో పక్క ఆశ్చర్యం అన్నీ కూడా కలిగే విధంగా ఆ ట్వీట్ చేస్తూ ఉన్నారు. నాకు చంద్రబాబు నాయుడు పైన బాధ లేదు, తెలుగుదేశం పార్టీతో విభేదాలు లేవు, లేకపోతే పవన్ కళ్యాణ్ నాకు చిరకాల మిత్రుడు, లేకపోతే ఇంకొక ఇది లేవు అవి లేవు అని చెప్పని ఈరోజు ఆయన నీతి వాక్యాలు చెప్తూ రాజకీయాలకి బై బై, వ్యవసాయం చేసుకుంటానని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు దాకా ఆయన హయాంలో జరిగిన ఈ అక్రమాలకి, భూదోపిడీకి, ఈ అన్యాయాలకి, ఆయన ద్వారా నష్టపోయిన బాధితులకి, వీళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్పాలి, ఎవరు న్యాయం చేయాలి? ఆయన సింపుల్గా నేను పార్టీకి రాజీనామా చేశాను, అలాగే పదవికి రాజీనామా చేస్తా ఉన్నాను, వ్యవసాయం చేసుకుంటానంటే ఈ చేసిన ఇవన్నీ కూడా పోతాయని చెప్పని కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆయన ఒక విష్ కూడా చెప్పాడు, నాకు జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళ కుటుంబం 3 తరాలతోటి నాకు అనుబంధం ఉంది, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరగాలని కోరుకుంటున్నాను, ఆయన బాగుండాలని కోరుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన మర్చిపోయిన విషయం ఏంటంటే, నేను మొట్టమొదటి చెప్తా ఉన్నాను, ఎలక్షన్ల ముందు చెప్పాను, ఎలక్షన్ల తర్వాత చెప్పాను, లేటెస్ట్ కూడా చెప్పాను. ఆ ఎలక్షన్ల ముందు చెప్పాను వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక మునుగుతున్న పడవ అని చెప్పాను. ఎలక్షన్లు అయిపోయినా చెప్పాను అది మునిగిపోయిన పడవ అని చెప్పి. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఆ రోజు చెప్పాం చివరికి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఆ పార్టీలో ఎవరూ మిగలరు అని ఆ రోజు మనం చెప్పిన మాట ఈరోజు నిజమైంది. మరి ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆత్మ పరమాత్మ, ఆయన A1 A2 ఒక నీడ లాంటి వ్యక్తి. ప్రతి నేరంలోనూ ప్రతి యాక్టివిటీలోనూ ఆయనతో పాటు భాగస్వామి వ్యక్తి. అటువంటి వ్యక్తి కూడా ఈరోజు పార్టీకి అలాగే పదవికి రాజీనామా చేసి దూరంగా జరిగిపోతున్నా అంటే ఇది ఆరంభం కాదు. గతంలో చాలా జరిగాయి. చాలామంది ఎంపీలు రాజీనామాలు చేశారు. మోపిదేవి వెంకటరమణ గారు చేశారు, కృష్ణయ్య చేశాడు, అలాగే బీద మస్తారావు చేశారు. ఇంకా రేపం పాపం మళ్ళీ మన అయోధ్య రామిరెడ్డి గారు అంటా ఉన్నారు, మన జిల్లా నుంచి ఒక రాజ్యసభ సభ్యులు అంటా ఉన్నారు. ఇట్లా రకరకాల పేర్లు చెప్తా ఉన్నారు. వీళ్ళతో పాటు అలాగే ఓడిపోయిన పాత నాయకులు, మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఉదయ్ భాను కావచ్చు, ఇలాంటి వాళ్ళు. అలాగే విశాఖపట్నం తీసుకుంటే మన భీమిలి ఇన్ఛార్జి ఉన్న అవంతి శ్రీనివాసరావు రాజీనామా చేశారు. ఇట్లా రోజు పేపరు తెరిస్తే ఏదో ఒక రాజీనామా, పార్టీకి బై బై చెప్తున్న వార్తలు మనం వింటా ఉన్నాం. అంటే ఇవన్నీ ఎలక్షన్లో పార్టీలు ఓడిపోవటాలు, మళ్ళీ ఎలక్షన్ల తర్వాత మళ్ళీ అవకాశం ఉంటే గెలవటాలు, ఇవన్నీ సహజం జరుగుతూ ఉంటాయి. కానీ ఒక రాజకీయ పార్టీ ఇంత సంక్షోభాలను కూరుకుపోవటం అంటే ఇక పార్టీ మనుగడ ఏంటి అని చెప్పి నాయకులు కూడా ఆలోచించుకునే పరిస్థితికి పార్టీ వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాటిట్యూడే ప్రధాన కారణం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందన్నది అదనేది గతంలో చెప్పినట్టుగా అది ఒక చరిత్రలో మిగిలిపోబోతున్న పార్టీ. ఆయన ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని వాళ్ళ నాయకులు మిగిలిన ఒకరిద్దరు ఏదో ట్వీట్లు చేస్తున్నా సరే ప్రజల్లో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అంటే దానికి మొత్తం నిజ స్వరూపం బయటపడిపోయింది. ఒక పక్క స్టీల్ ప్లాంట్కి మొన్ననే ఒక రివైవల్ ప్యాకేజ్ ఇచ్చారు, దాదాపు 12,000 కోట్లు. అది 1,000 లేకపోతే 2,000 లేకపోతే 100 కాదు, 12,000 కోట్లు దాదాపు ప్యాకేజ్ ఇస్తే ఓకే, దాని మీద ఇంకా ఫర్దర్గా ఏమైనా కావాలంటే అడగవచ్చు, ఇంకా మైన్స్ ఓన్గా ఇవ్వాలని అడగవచ్చు, లేదు ఇంకేదైనా డిమాండ్ ఉంటే అడగవచ్చు. కానీ ఇచ్చిన 12,000 కోట్లు కూడా వక్రీకరించే విధంగా ఇదేదో దీంట్లో కుట్ర ఉంది, దీనివల్ల ఏం లాభం లేదు, ఎంత లాభం ఉందనేది సెకండరీ. ముందు 12,000 కోట్లు ప్యాకేజ్, 20,000 ప్యాకేజ్ ఇచ్చినప్పుడు కనీసం దానికి ఒక కృతజ్ఞత చెప్పి భవిష్యత్తులో ఇంకేం చేస్తే బాగుంటుందో సజెషన్స్ ఇస్తే అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో చెప్తారు, కళ్ళుండి చూడలేని కబోతుల్లాగా. మరి చేస్తున్న ఈ కార్యక్రమాలను కూడా అప్రిషియేట్ చేయలేక మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజయనగరం జిల్లాలో ఉన్న మ్యాంగనీస్ గనులుంటే ఆ గనుల్ని లీజు పొడిగించడం జరిగింది. అంతేకాదు స్టీల్ మినిస్టర్ సాక్షాత్తు కుమారస్వామి గారిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్వయంగా రప్పించి ఆయన ప్లాంట్ మొత్తం కూడా తిరిగి ఆయన కూడా ఒక స్పష్టమైన ప్రకటన ఆయనతో కూడా చేయించడం జరిగింది. అంతేకాదు మరి ఈ ప్యాకేజ్ సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, రాష్ట్రంలో ఉన్న ఎంపీలు కానివ్వండి, మొత్తం అందరూ కూడా మోడీ గారిని ప్రత్యేకంగా కలిసి స్టీల్ ప్లాంట్ యొక్క ప్రాధాన్యత చెప్పి అది ఎలాంటి ఎమోషనల్గా ఆంధ్రప్రదేశ్ కనెక్ట్ అయ్యింది, ఎంతమంది ఆ ప్రాణత్యాగంతో ఆ స్టీల్ ప్లాంట్ సాధించుకున్నాం, ఏ విధంగా విశాఖపట్నం ముఖచిత్రాన్ని మార్చిన పరిశ్రమ అది, ఎలాగా ఎమోషనల్గా అందరికి కనెక్ట్ అయ్యింది, ఇవన్నీ కూడా చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఎంపీలు అందరూ కూడా యొక్క కృషితోటి ఆ ప్యాకేజ్, రివైవల్ ప్యాకేజ్ మనం తెచ్చుకోగలిగాం. ఎస్, ఇంకా అవసరం వస్తే భవిష్యత్తులో ఏం కావాలో వాటి కోసం ఇంకా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి తరఫున తప్పకుండా అన్ని రకాల పోరాటాలు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ దాన్ని కూడా ఈరోజు రాజకీయంగా మాట్లాడుతున్న వైసీపీ నాయకులు కనీసం జ్ఞానోదయం కావాలి వాళ్ళకి, భవిష్యత్తులో ఏం చేస్తామనేది మేము చేసి చూపిస్తాం. మరి 5 ఏళ్లు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండగా ఆ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఏం చేశారో మనం చూస్తాం. ఒక్కసారి అంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం 1400 రోజులుగా వాళ్ళు అక్కడ పోరాట కమిటీ దీక్షలు చేస్తా పోరాటం చేస్తామంటే వాళ్ళు కనీసం మద్దతు పలికిన పాపాని వల్ల వాళ్ళు కలుస్తామంటే కనీసం అవకాశం అవ్వకపోతే చివరికి ఎయిర్పోర్ట్లో ఆయన ఒక ప్రోగ్రాంకి వచ్చినప్పుడు ఆ ఎయిర్పోర్ట్లో నిలబడి 2 నిమిషాలు మొక్కుబడిగా మాట్లాడి వెళ్ళిపోయిన విషయం. అంతేకాదు, ఒక అఖిలపక్ష పార్టీ సమావేశం పెట్టమంటే ఏమాత్రం ఒప్పుకోలే. ఢిల్లీకి ఒక డెలిగేషన్ తీసుకెళ్ళమంటే దానికి కూడా సస్యమని అన్నాడు. అటువంటిది ఈరోజు తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, మోడీ గారితో కానీ లేకపోతే స్టీల్ మినిస్టర్ గారితో కానీ ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడటం, దానికి ఒక స్పెషల్ ప్యాకేజ్ కూడా తేవడం జరిగింది. అంతేకాదు, మొన్నే గౌరవ ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు మొత్తం అన్ని ప్రాజెక్ట్స్ చూసాం మనం. మన గ్రీన్ హైడ్రోజన్ కానీ లేకపోతే ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ రైల్వే జోన్ సంబంధించి కానీ దాదాపు 2 లక్షల కోట్లకు పైగా ఆ రోజు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవటం, ఇట్లన్నీ కూడా ఒక పక్క ఇది ఈరోజు కాదు, గత 5 ఏళ్లుగా కూడా 2014-19లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ 5 ఏళ్ళు కూడా క్రమం తప్పకుండా దావోస్కి వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేసిన విషయం మనకు గుర్తుంది. మరి అదే 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక్కటంటే ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఆ నెక్స్ట్ దావోస్ వెళ్ళమంటే అక్కడ చలి ఎక్కువగా ఉంది, లేకపోతే అక్కడ ఎందుకు వేస్ట్, లేకపోతే అయ్యని చెప్పని ఆయన మానేసిన విషయాలు మనకు గుర్తుంది. మరి అటువంటిది ఈరోజు రాష్ట్రంలో ఒక అట్మాస్ఫియర్ని మొత్తం కూడా విధ్వంసం చేసి ఎక్కడ కూడా పరిశ్రమలకు వచ్చేదానికి అవకాశం లేకుండా ఉన్న నేపథ్యంలో మళ్ళీ ఆ బ్రాండ్ ఇమేజ్, ఏపీ బ్రాండ్ ఇమేజ్ని రివైవ్ చేయడం కోసం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, ప్రత్యేకించి ఈసారి యువనాయకులు లోకేష్ బాబు గారు కూడా ఆ దావోస్ వెళ్ళటం 4 రోజుల పాటు మరి అన్నీ కూడా పక్కన పెట్టి, వాళ్ళ ఆయన బర్త్డే కూడా లోకేష్ గారు అదే సమయంలో మన 23 తారీఖున అయినా కూడా అవన్నీ పక్కన పెట్టి దావోస్లో ఆ మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ దగ్గర నుంచి మొత్తం ఎవరైతే ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారో, ఇంపార్టెంట్ బిజినెస్ టైకూన్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా సమావేశాలు పెట్టడం. అంతేకాకుండా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బ్రాండింగ్ని మొత్తం ప్రపంచాన్ని మొత్తానికి తెలిసే విధంగా అక్కడ ఒక పెవిలియన్ ఏర్పాటు చేయటం, ఆ రౌండ్ టేబుల్ మీటింగ్స్ కానీ ఇంటరాక్షన్స్ కానీ వాళ్ళందరితో కూడా మాట్లాడటం, ఈ ఏదైతే గతంలో is of doing business చెప్పామో దాని నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఎంత ఫాస్ట్గా ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ గ్రో అవుతుంది అనేది కూడా మొత్తం చెప్పి, ఇప్పటికే ఒక పక్క విశాఖపట్నంలో ఐటీకి సంబంధించి మనం చూసాం, టీసీఎస్ లాంటిది మా ఎంఓఏ అయిపోయింది, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ అయింది. 10,000 మందికి ఫస్ట్ ఫేజ్లో ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉంది, ఇంకొక 10,000 మందికి సెకండ్ ఫేజ్లో ఇవ్వబోతా ఉన్నారు. అలాగే గూగుల్ వాళ్ళతో కూడా ఎంఓఏ అయింది. వాటితో పాటు మనం ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఈ సిరిపురంలో కూడా బిల్డింగ్ ఉందో దాన్ని ఒక ఐకానిక్ టవర్ దాన్ని కూడా మొన్నే కంప్లీట్ చేయబోయారు, చేసి ఇది రెడీగా ఉంది. దీన్ని ఒక ఐటీకి దీన్ని త్వరలోనే దీన్ని కూడా మొత్తం ఐటీకి అలొకేట్ చేసి విశాఖపట్నం అనేది ఆంధ్రప్రదేశ్లో ఐటీకి ఒక హబ్గా దాదాపు ఒక 5 లక్షల మంది IT కోట్ల ఎంఓయూలు చేశారనేది ఇప్పుడు 12 o'clock Chandrababu Naidu గారు అఫీషియల్గా ప్రెస్ మీట్ పెడుతున్నారు. ప్రత్యేకించి దావోస్ పర్యటన ఏం జరిగింది, ఎవరెవరిని కలిశారు, ఎవరెవరితోటి ఏం చర్చించారు, వాటి అవుట్కమ్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఇప్పుడు 12 o'clock అది చెప్పబోతా ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ఇమేజ్ ఒక బ్రాండింగ్ ఎలా ఉందంటే ఎవరైనా గతంలో ఒక ఇండస్ట్రియలిస్ట్ రావాలంటే భయపడి పారిపోయే పరిస్థితి. ఎవరైనా గతంలో ఇక్కడ లూలు గ్రూప్ వాళ్ళు ఇక్కడ మనం మొత్తం వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకంతా ఇస్తే వాళ్ళు చివరికి జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి మాకు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టం బాబు మేమని చెప్పి హైదరాబాదు లేకపోతే తమిళనాడు లేకపోతే వేరే రాష్ట్రాలకు పారిపోయిన నేపథ్యం. అట్లాగా ఇక్కడ ఏదైతే పరిశ్రమలు గతంలో ఓకే చేసుకున్న పరిశ్రమలు కూడా వీళ్ళ యొక్క వైఖరితోటి ఈ రాష్ట్రం వదిలి వేరే రాష్ట్రాలకు పారిపోయారు. అటువంటి నేపథ్యంలో మళ్ళీ ఆ బ్రాండ్ ఏపీ ఇమేజ్ని మళ్ళీ రివైవ్ చేసుకుంటూ మళ్ళీ దాన్ని ఒక పునరుద్ధరించే విధంగా ఈ చర్యలు తీసుకోవడంలో భాగంగానే దావోస్కి వెళ్ళటం జరిగింది. ఈరోజు అందరికీ ఇప్పుడిప్పుడే నమ్మకం కలుగుతూ ఉంది. ఒక్కొక్కరు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు, అటు IT కానీ లేకపోతే టూరిజం కానీ లేకపోతే మిగతా ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ కూడా. మరి మొన్నే చూసాం పిఎం గారు చేసిన ఫౌండేషన్లతో పాటు ఈరోజు మిట్టల్ది దాదాపు 90,000 కోట్ల పరిశ్రమ అది త్వరలో మనకు రాబోతూ ఉంది. అలాగే బీపీసీఎల్ రిఫైనరీలు, ఇలాగా చెప్పుకుంటా పోతే ఎన్నో రకాల భారీ పరిశ్రమల దగ్గర నుంచి మధ్య తరహా పరిశ్రమలన్నీ కూడా విశాఖపట్నం అలాగే ఇతర ప్రాంతాలకు కూడా రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ ఓ పక్క జరుగుతుంటే వైసీపీ నాయకులు ఇప్పుడు కూడా కనీసం వాళ్ళు చేసిన తప్పులకి పశ్చాత్తాపడి వాళ్ళు చంపలేసుకోకుండా ఇంకా దీన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడటం వాళ్ళ యొక్క దిగజారుడుతనానికి ఒక నిదర్శనం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే విజయసాయిరెడ్డి గారి రాజీనామా మరి వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళు స్ట్రాటజీ అనుకుంటారో లేకపోతే ఇంకోటి అనుకుంటారో, బయట రకరకాల దీని మీద రూమర్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఏదో ఆ ఈడీ కేసులు లేకపోతే మిగతా వాటిలో తప్పుకోవడానికి ఈ విధంగా డ్రామా ఆడుతున్నారు కొంతమంది అంటా ఉన్నారు, కొంతమంది లేదు వేరే పొలిటికల్ పార్టీతో చేస్తారని చెప్పి ఒకటి అనుకుంటున్నారు. బట్ ఏది ఏమైనా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ యొక్క తాజా పరిస్థితికి విజయసాయిరెడ్డి రాజీనామా ఒక ఉదాహరణ. నేను గతంలో ఏదైతే చెప్పానో అది మునుగుతున్న పడవ కాదు, మునిగిపోయిన పడవని, దానికి ఇది మరో ఉదాహరణ. ఈరోజు సాయిరెడ్డిది, రేపు అయోధ్య రామిరెడ్డి గారిది, ఆ ఎల్లుండి ఇంకొకరిది, ఇట్లా ఎవరైతే ఈ పార్టీలో ఉన్న ఒకరిద్దరు బ్యాలెన్స్ ఉన్నారో వాళ్ళు కూడా త్వరలోనే పార్టీకి బై బై చెప్పే పరిస్థితి వస్తుంది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏకాకిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి రాబోతా ఉంది. మరి 151 స్థానాలతోటి ఒక బలమైన పార్టీగా 22 ఎంపీలతోటి మరి ఎలిగిన పార్టీ ఈరోజు ఇలాంటి స్థితికి వచ్చిందంటే దానికి కర్త కర్మ క్రియ సర్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన యొక్క వైఖరి, ఆయన యొక్క ఆలోచన కారణం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే విజయసాయిరెడ్డి రాజీనామా మరి ఆ రాజ్యసభ చైర్మన్ గారు కూడా ఇచ్చారని చెప్పి ఇప్పుడే మనం వార్తలు చూస్తూ ఉన్నాం. రాజీనామా యాక్సెప్ట్ చేయొచ్చు, ఆయన పార్టీలోంచి బయటకు వెళ్ళొచ్చు. కానీ ఆయన పరిపాలనా సమయంలో ఇక్కడ ఏదైతే ఉన్న ఇన్ఛార్జ్ ఉన్న కాలంలో ఆయన చేసిన పనులు ప్రజలెవరూ మర్చిపోలే. ఇంకా అవన్నీ ఒక పీడకలగా, ఒక చేదు జ్ఞాపకంగా అందరూ గుర్తుంటా ఉంటాయి. మరి ఒక పక్క ఇప్పుడు కూడా మీ అందరూ కూడా తెలుసు, దస్పల్లా భూములు లాంటి ఇష్యూ ఉంది. దాంట్లో నేరుగా వాళ్ళ అల్లుడు గారికి సంబంధించిన కంపెనీ ఇన్వాల్వ్ అయింది. అట్లాగే మన కాకినాడ పోర్టు, దాంట్లో కూడా డైరెక్ట్గా ఎవరైతే పోర్టు యజమాని ఉన్నారో ఆయన కంప్లైంట్ చేసి మా పలాని విజయసాయిరెడ్డి గారో లేకపోతే సుబ్బారెడ్డి గారో లేకపోతే ఏళ్ళకో అరవింద్ వాళ్ళకి ఇప్పించారని చెప్పి బలవంతంగా బెదిరించి లాక్కున్నారని ఆయన స్వయంగా పోలీస్ కంప్లైంటు సిఐడికి, ఈడీకి, ఏసీబీకి ఇస్తే ఈరోజు తిరిగి మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన పరిస్థితి వస్తూ ఉన్నాం. మన ఇప్పుడు ఏదైతే బీచ్ రోడ్లో ఉన్న రాడిసన్ హోటల్, మరి మనకు తెలుసు ఉమేష్ గారిని ఆయన నిర్మాణం చేసుకొని పూర్తిగా వస్తున్న సమయంలో ఆ రోజు ఆయన ఒత్తిడి తెచ్చిపెడితే మెగా కృష్ణారెడ్డి గారికి 50% ఆయన అందులో మళ్ళీ ఇచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే కొండపైన ఉన్న బే పార్కు, అలాగే రేడియంట్ టవర్స్, ఏదైతే సురేష్ మూవీస్ బిల్డింగ్, అలాగే ఎన్సీసీ భూములు, ఇట్లాగా ఏదన్నా చెప్పు, జస్ట్ you name it, దాంట్లో అన్నింటిలో కూడా ఆ నాయకుల యొక్క హస్తం, వాళ్ళ యొక్క ఇది ఇన్వాల్వ్మెంట్ మనం చూసాం. ఇలాంటివన్నీ ఉంటే ఈరోజు సింపుల్గా రాజీనామా చేస్తే దానివల్ల అన్నీ రిలీవ్ అయిపోయి ఆయన ఏదో సచ్చిలుగా బయటకు వస్తారని అనుకోవడానికి ఏమాత్రం కూడా లేదు. చేసిన దానికి తప్పకుండా అది చట్టపరంగా, చట్టబద్ధంగా, లేకపోతే దీని ప్రకారం ఏమైతే జరుగుతుందో అవన్నీ కూడా ఆయన తప్పించుకోలేడు. టెంపరీగా ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఆ పదవికి రాజీనామా చేయొచ్చు. బట్ ఆయన హయాంలో ఏమైతే జరిగినాయో ఆ తప్పులన్నిటికి కూడా ఆయన ఖచ్చితంగా దానికి బాధ్యులు అవుతారు. దానికి తగిన ఇది కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ వైసీపీ నాయకులకి ఒకటే నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. మీరు ఎలాగా డెవలప్మెంట్ చేయలేరు, మీకు ఎలాగా ఒక విజన్ లేదు, మీకు ఎలాగా ఈ పరిపాలన మీద ఇంట్రెస్ట్ ఉండదు. కనీసం ఈరోజు ఈ గాడి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి పరిపాలన పరంగా ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి మీరు మద్దతు పోయినా కనీసం విమర్శలు చేయకుండా నోరు మూసుకుని కూర్చుంటే కనీసం గౌరవప్రదంగా ఉంటుంది తప్ప, మరి దావోస్ 80 కోట్లు ఖర్చు అయ్యాయి, దారి ఖర్చులు రాలేదు, లేకపోతే ఈ డెవలప్మెంట్ ఒక్కట్లేదు, ఏదో అనవసరమైన రాజకీయాలన్నింటి కూడా చొప్పించి దీన్ని డైవర్ట్ చేయడం ఏమాత్రం కూడా తగదని చెప్పని కూడా తెలియజేసుకుంటూ మీ పార్టీని మీరు చక్కదిద్దుకోండి. ఎందుకంటే ఇంకా మిగిలిన ఒకరిద్దరున్నారు, వాళ్ళు కూడా పోకుండా కనీసం చేత కాపాడుకోండి. అంతే తప్ప ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని లేకపోతే జరుగుతున్న ప్రోగ్రెసివ్ దీన్ని విమర్శిస్తూ మీ కాలు వెళ్ళబరుచుకుంటే అది మీకే మరింత నష్టం అని చెప్పిన కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఏదైతే కాకినాడ పోర్టు ఏ విధంగా వాళ్ళు కంప్లైంట్ చేస్తే దాన్ని మళ్ళీ తిరిగి వచ్చేసిందో, అలాగే ఎవరైతే దీంట్లో బాధితులు ఉన్నారో దీంట్లో కొన్ని రెండు రకాలు ఉన్నాయి. ప్రభుత్వ భూములు కొన్ని ఉన్నాయి, కొన్ని వచ్చి ప్రైవేట్ వ్యక్తులు ఉన్నాయి. ఆ ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళు ఎవరైతే ఇప్పుడు కొంచెం అందరికీ ధైర్యం వచ్చింది, వాళ్ళు వచ్చి డెఫినెట్గా కంప్లైంట్లు ఇస్తారు. ఇచ్చినప్పుడు దాని మీద తప్పకుండా చట్టపరంగా ఏం తీసుకోవాలి తీసుకుంటాం. అలాగే నా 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 నాకు నా నా నాకు చెప్పలేదు.
చెప్పకుండానే జరిగిందా? ఆయన సొంత అభిప్రాయం
నేను కూడా మీలాగే ఇప్పుడు టీవీలోనే అక్కడ సోషల్ మీడియాలో చూశాను. ఇప్పుడు ఇండివిజువల్ వ్యక్తులుగా వాళ్ళకి రకరకాల ఆశలు ఉంటాయి. ఇప్పుడు మీకు ఒక కోరిక ఉండొచ్చు, గంటా శ్రీనివాసరావు నేను ఇలా చూడాలనుకుంటున్నాను, సినిమా యాక్టర్ కావాలనుకున్నాను అనుకో, దానికి నీకు ఆశ ఉందా, దాన్ని తప్పని యాక్ట్ అంటాను. అందుకని ఎవరి ఆశలు అనుకుంటా
ఎలా సార్, ఎలా
ఏదో ఆయన ఎట్లా ఉంటుంది ఆశ, అది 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 ఇండివిజువల్. అది నాకు చెప్పింది కాదు, నేను మాట్లాడింది కాదు.
సార్, సాయిరెడ్డి గారు అంటే బీజేపీ
ఆవిర్భావం నుంచి కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్డిస్ప్యూటెడ్ నెంబర్ 2గా ఉన్న వ్యక్తి. ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి యాక్టివిటీలో, అంటే ఆయన మంచి యాక్టివిటీ ఏం చేయలేదు, చేసిన ప్రతి చెడ్డ యాక్టివిటీలో కూడా డైరెక్ట్గా భాగస్వామి ఉన్న వ్యక్తి. ఆయన క్విట్ ప్రోకోలో కానీ, లేకపోతే సూట్ కేస్ కంపెనీల్లో కానీ, లేకపోతే ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్లో కానీ ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు పాలు పంచుకున్న వ్యక్తి, చివరికి ఆయనతో పాటు జైలు జీవితం గడిపించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి, అంత అసోసియేట్ అయిన వ్యక్తి ఈరోజు పార్టీకి రాజీనామా చేశాడంటే ఆ పార్టీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలని నా ఉద్దేశం. నేను చెప్పడం మేము ఇక్కడ
సార్ పార్టీ పరిస్థితేనా లేకపోతే ఆయన ఏమైనా ఎంపీ రాజ్యసభ సీట్ వచ్చేది భయపడ్డారంటారా, భయపెట్టారనుకోవాలి, ఏమనుకోవాలి?
అదే ఆయన చెప్తాడు కదా, మాట్లాడుతా అన్నాడు, చూద్దాం.
అంటే వ్యవసాయం చేస్తారన్నారు కదా, అంటే రాజకీయ వ్యవసాయం చేస్తారా?
బట్
లేదు సార్, మళ్ళీ కూటమిలోకి వస్తారా? మళ్ళీ కూటమిలోనే చేరుతారా?
ఏముండవు, కుటుంబ పార్టీకి ఎందుకు వస్తారు కానీ.
అంటే అలాంటి వ్యక్తిని కూటమిలో స్వాగతిస్తారా? ఏ పార్టీ అయినా కూటమి.